తెలంగాణ సార్వత్రిక ఎన్నికల కోలాహలం ముగిసింది. గతంలో కంటే ఎక్కువ పోలింగ్ శాతం నమోదైంది. నిన్న మొన్నటి వరకు ఎన్నికల ప్రచారంలో బిజీగా గడిపిన పార్టీల అభ్యర్థులు భారీగా పోలైన పోలింగ్ శాతం ఎటువైపు మొగ్గు చూపుతుందన్న అంశంపై లెక్కలు కడుతున్నారు. మరోవైపు తమదే విజయం అన్న ధీమాను పార్టీల అభ్యర్థులు వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వివరాలు. లోక్సభ ఎన్నికల్లో తనను గెలిపించాలని ప్రజలు ముందే నిర్ణయానికి వచ్చారని మహబూబ్ నగర్ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ అన్నారు. రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లామని చెప్పారు. యువతతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఏకపక్షంగా అండగా నిలిచారన్నారు. మహబూబ్ నగర్లో భారీ మెజారిటీతో విజయం సాధిస్తున్నామని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు స్థానాల్లో బీజేపీ విజయం సాధించబోతోందన్నారు.
అన్ని రకాలుగా నరేంద్ర మోదీ గారు అందిస్తున్నటువంటి సహాయాన్ని, అభివృద్ధిని ప్రజలకు చేరువ చేయడంలో భారతీయ జనతా పార్టీ విజయం సాధించిందనే చెప్పాలి. పేరు పేరున మరి మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా ఉమ్మడి జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ఈ యొక్క ఉమ్మడి జిల్లాలో గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పార్టీలకు అతీతంగా కృషి చేసిన వాళ్ళు కానీ, అదేవిధంగా చాలామంది దేశం కోసం, ధర్మం కోసం పనిచేసిన వాళ్ళు, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే మోదీ గారు ఉండాలని పనిచేసిన వాళ్ళు అనేక మంది ఉన్నారు మనకు కనపడినటువంటి వాళ్ళు. వారికి అందరికీ కూడా, మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎన్నికల్లో తాను ప్రజలకిచ్చిన హామీల్ని గెలిచిన వెంటనే నెరవేరుస్తానని పెద్దపల్లి బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. బొగ్గుగని కార్మిక నాయకులు, పార్టీ నేతలతో కలిసి కొప్పుల ఈశ్వర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారంతో పాటు ఈ ప్రాంత అభివృద్ధిని కొనసాగిస్తానని తెలిపారు. పెద్దపల్లి నియోజకవర్గంలో అధికార పార్టీ దౌర్జన్యానికి అడ్డు అదుపు లేకుండా పోతోందని ఆరోపించారు.
అదేవిధంగా పార్లమెంట్లో సైతం తెలంగాణ యొక్క అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం మరి పోరాటం చేస్తామనే విషయాలు ఏవైతే మేము ప్రజలకు చెప్పినామో తప్పకుండా వాటిపైన దృష్టి సాధించి మరి వాటి సాధన కోసం పనిచేస్తామని సందర్భంగా మనవి చేస్తూ, మరి ముఖ్యంగా సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి IT exemption ఏదైతే ఉందో దానిపైన ప్రత్యేకమైన చర్య తీసుకుంటాం. కాంట్రాక్ట్ లేబర్ ఎవరైతే సింగరేణిలో పనిచేస్తా ఉన్నారో మరి వాళ్లకు జీవో ట్వంటీ టూ కావచ్చు, లేదంటే హై పవర్ కమిటీ ద్వారా వాళ్ళ వేతనాల సవరణ కావచ్చు, మరి ఈ రెండింటిలో ఏదో ఒకటి అమలు చేయడం కోసం తప్పకుండా పనిచేస్తాం.
కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని మహబూబాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి మాజీ కేంద్ర మంత్రి పోరిక బలరాం నాయక్ ఆశాభావం వ్యక్తం చేశారు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన అన్నింటినీ అమలు చేస్తామన్నారు.
ఓటేసి నాకు ఓటేసిన ప్రజలందరికీ కూడా వారికి పాదాభివందనాలు. ఏడు నియోజకవర్గం, అలాగనే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రజలకు కూడా పాదాభివందనాలు. తొంభై నియోజకవర్గాలు ఎలక్షన్ అయింది కాబట్టి తప్పకుండా మేము సక్సెస్ అవుతాం. కాంగ్రెస్ పార్టీ ఇండియన్ కూటమి వస్తుందని నేను భావిస్తున్నాను. ఇండియన్ కూటమి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు కానీ, రైతులకు కానీ, గిట్టుబాటు ధరలు కానీ, ఏ విషయంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు చూడడంలో వెనుకకు పోదు. కాబట్టి ఉన్న గ్యారంటీస్ కానీ ఆరు గ్యారంటీలు, దానితోని పాటు రాహుల్ గాంధీ కూడా మేనిఫెస్టోలో డిక్లేర్ చేసిన వంద రోజుల పనికి నా నాలుగు వందలు కానివ్వండి, దానితోని పాటు లక్ష రూపాయలు మహిళకు అకౌంట్లో వేయాలనేది విషయంలో కానీ కూటమి వస్తే తప్పకుండా మేము సక్సెస్ అవుతాం.
మహబూబాబాద్లో బీఆర్ఎస్ మరోసారి విజయం సాధించడం ఖాయమని ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి మాలోత్ కవిత ధీమా వ్యక్తం చేశారు. ఎంపీ ఎన్నికల్లో పోలైన ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పడ్డాయని, నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజల నుంచి మంచి స్పందన వచ్చిందని పేర్కొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలే తమ పార్టీకి పట్టం కట్టనున్నాయన్నారు.
బ్రహ్మాండంగా పెద్ద సంఖ్యలో ప్రజలందరూ కూడా ఓటింగ్లో పాల్గొని వాళ్ళ చాలా మంచిగా దిగ్విజయం చేశారు. దాంతోపాటు గత ఒక నెల రోజుల నుంచి కూడా మహబూబాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు, క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, మా మాజీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జులు, మా ఇద్దరు ఎమ్మెల్సీలు, ఎక్కడికక్కడ అందరూ కూడా అందరూ కూడా సమన్వయపరిచి ఏ ఇబ్బంది లేకుండా చాలా బ్రహ్మాండంగా కూడా ఎలక్షన్ జరగడం జరిగింది. నాకు ఎవరైతే ఈ నెల రోజుల్లో పూర్తి స్థాయిగా మద్దతు ఇచ్చిన మా వాళ్ళందరికీ, మా క్షేత్రస్థాయిలో ఉన్న మా సైనికులు లాంటి కార్యకర్తలకు, మరియు మా నాయకులకు, మా జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, సర్పంచ్లకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరొకసారి పార్లమెంట్ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఆడబిడ్డగా నన్ను దీవించి పెద్ద పెద్ద స్థాయిలో అందరూ ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
దేశం కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేసే గొప్ప వ్యక్తి దేశ ప్రధాని నరేంద్ర మోదీ అని వరంగల్ బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ అన్నారు. తనను ఓడించడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నో ప్రయత్నాలు చేసిందని ఆరోపించారు. ప్రజలు మూడోసారి కూడా దేశ ప్రధాని నరేంద్ర మోదీ కావాలని కోరుకుంటున్నారని, తాను భారీ మెజారిటీతో వరంగల్ పార్లమెంట్ సభ్యుడిగా గెలవబోతున్నానని ధీమా వ్యక్తం చేశారు.
రేపు ఎన్నికల ఫలితాల తర్వాత నాలుగు తర్వాత గదే ఫలితం కనిపిస్తుంది. ఎందుకంటే ఓటర్లు భయపెట్టిన మహానుభావులు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, మేము అధికారంలో ఉన్నాం, నీ రేషన్ కార్డు కట్ అవుతుంది, నీకు ఇల్లు రాదు అని ఇట్లా భయపెట్టించింది. ఓటర్ బయట బల్లే.
మహిళా ఓటర్లు కానీ పురుషులు కానీ బయట పల్లె వాళ్ళు బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చిళ్ళు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రమేష్ గెలవాలి, ఈ దేశంలో ప్రధానిగా మోడీ గారు ఉండాలని డిసైడ్ అయి ఉన్నారు.
Bureau report.